Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి బ్యాక్లాగ్ వేకెన్సీస్కి అయితే ఇంకా ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో veterinary assistant surgeon పోస్టులకు అయితే ఇంకా బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో ఒకసారి డీటెయిల్గా అయితే చెక్ చేద్దాము. సో ఇక్కడ మనకి సైట్ ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి ఇచ్చాడండి, ఒకసారి చూద్దాము. సో ఇక్కడ మెన్షన్ చేశాడండి మనకి VAS village assistant surgeon so backlog recruitment అనమాట. సో దాన్ని క్లిక్ చేస్తే ఒకసారి మీకు క్లిక్ చేసి చూపిస్తానండి. సో మనకి పీడిఎఫ్ అయితే ఇలా ఓపెన్ అయింది friends. So government of Andhra Pradesh directorate of animal husbandry AP Vijayawada. So మనకి ఈ పీడిఎఫ్ అనేది నోటిఫికేషన్ అనేది మనకి ఇంగ్లీష్లో అండ్ తెలుగులో కూడా ఇచ్చాడండి. సో ఒకసారి తెలుగులో డీటెయిల్గా చూద్దాము ఒకసారి. సో ఇక్కడ చూస్తే ఆంధ్రప్రదేశ్ పశు సంవర్ధక శాఖలో veterinary assistant surgeon ఉద్యోగాలకి నియామకము. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశు సంవర్ధక శాఖ సర్వీస్ రూల్స్ 1996లోని ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ షెడ్యూల్ కులాలు తరగతి బి కేటగిరీ బిలోని కేటగిరీ 4లో 2 పోస్టులకి మనకి శాలరీ వచ్చేసి ప్యాకేజ్ అయితే ఇది అనమాట. సో 54,060 నుంచి 1,40,540 రూపాయలకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో veterinary assistant surgeon పోస్టులో భర్తీ చేయడానికి ప్రతిపాదించడమైనది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి SC ST and physically challenge పర్సన్స్కి ఇక్కడ సపరేట్ సపరేట్ డివైడ్ చేస్తారనమాట పోస్టులు. సో ఇక్కడ మనకి ఎస్సీ వాళ్ళనమాట, ఇక్కడ షెడ్యూల్ కులాలు ఎస్సీ. సో క్లాస్ బిలో ఇక్కడ 4 జోన్ల నుంచి S zone 1, zone 2, zone 3, zone 4 అనమాట. సో ఇక్కడ మనకి జోన్ 1లో అయితే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది, జోన్ 4లో అయితే ఇంకా ఒక పోస్ట్ ఖాళీ ఉందన్నమాట. ఇవి కూడా ఓన్లీ లేడీస్కి రిజర్వేషన్ అయి ఉందన్నమాట. సో అదనమాట ఎస్సీ వాళ్ళకైతే కనుక. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ క్లాస్ ఏ, క్లాస్ బి ఇక్కడ ఎస్టీ వాళ్ళకి అనమాట టోటల్గా. సో ఇక్కడ ఏం మెన్షన్ చేశాడంటే షెడ్యూల్ తెగలు category A class A category 6లో 17 పోస్టులు ఉన్నాయన్నమాట. అండ్ క్లాస్ బి కేటగిరీ 4లో 2 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో ప్యాకేజ్ వచ్చేసి సేమ్ అనమాట. అండ్ veterinary assistant surgeon పోస్టులకు భర్తీ చేయడానికి ప్రతిపాదించడమైనది. సో ఇక్కడ చూస్తే కనుక ఇక్కడ క్లాస్ ఏ, క్లాస్ బి అనమాట. ఇది కేటగిరీ 6. కేటగిరీ 6లో మనకి మొత్తం 17 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో మనకి జోన్ 1లో ఏం లేవండి. జోన్ 2లో వచ్చేసి జనరల్లో 9 ఉన్నాయండి. జనరల్ అంటే కనుక బోత్ అనమాట, లేడీస్ అండ్ జెంట్స్ కాంపిటీషన్ పోటీ పడవచ్చు అనమాట. అండ్ ఇక్కడ స్త్రీలు అనమాట, ఇక్కడ ఓన్లీ లేడీస్కే ఎలిజిబుల్ అనమాట. సో మొత్తం మనకి 17 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా జోన్ 2లోనే ఉన్నాయి. అండ్ క్లాస్ బిలో కేటగిరీ 4లో మనకి జోన్ 2లో వచ్చేసి లేడీస్ ఒకటి ఉందండి. అండ్ జోన్ 4లో లేడీస్ ఒకటి ఉన్నాయన్నమాట. సో ఈ రెండు కూడా మనకి ఓన్లీ లేడీస్కి ఉన్నాయన్నమాట. సో ఇక్కడ 2 పోస్టులు అనేవి ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఓన్లీ ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్స్ అనమాట, వికలాంగులకి. సో ఇక్కడ ఈ కేటగిరీ ఏంటంటే తరగతి ఏ క్లాస్ ఏ కేటగిరీ 6లో 3 పోస్టులు ఉన్నాయి. అండ్ క్లాస్ బి కేటగిరీ 4లో 2 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట వికలాంగులకి. సో ఒకసారి చూస్తే కనుక ఇది కూడా జోన్ 2లో జనరల్లో ఒకటి, లేడీస్కి ఒకటి ఉందన్నమాట. అండ్ జోన్ 3లో ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగిందనమాట. సో మనకి టోటల్గా ఇక్కడ 3 పోస్టులు అయితే ఉన్నాయండి. అండ్ ఇక్కడ చూస్తే కనుక మనకి మొత్తం 5 పోస్టులు అయితే ఖాళీగా ఉండడం జరిగిందనమాట. సో ఇదనమాట. ఇక్కడ ఏంటంటే మనకి జోన్ 2లో లేడీస్ ఒకటి ఉందన్నమాట ఖాళీలు. అండ్ జోన్ 4లో వచ్చేసి మనకి లేడీస్ ఒకటి ఉంది. ఇక్కడ 2 ఉన్నాయన్నమాట. సో మనకి మొత్తం 5 పోస్టులు అయితే కనుక వికలాంగులకు ఖాళీగా ఉండడం జరిగింది. అండ్ ఎస్టీ వాళ్ళకైతే కనుక మొత్తం 19 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకైతే కనుక 2 పోస్టులు అయితే ఖాళీ ఉండడం జరిగింది అనమాట. సో ఇంకా ఒకసారి డీటెయిల్గా చెక్ చేద్దాము. ఇక్కడ కొన్ని సూచనలు అయితే ఇచ్చారండి. సో దరఖాస్తుదారులు డిపార్ట్మెంట్ వెబ్సైట్ అయితే ఈ సైట్ నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవాలి అప్లికేషన్ అనేది. సో డౌన్లోడ్ చేసుకొని ఏదైనా స్పష్టత కావాలంటే దయచేసి డిపార్ట్మెంట్ వెబ్సైట్ను సంప్రదించగలరు. నిబంధనలు ఒకసారి veterinary assistant surgeon తరగతి ఏ కేటగిరీ 6లోని పోస్టులకి భారతదేశంలోని లేదా ఏదైనా విదేశాలలో ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి BVSc నందు అర్హత తప్పనిసరిగా ఉండాలి. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక veterinary assistant surgeon category B class బిలోని category 4లోని పోస్టులకి భారతదేశంలోని లేదా విదేశాలలో ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి MVSc నందు pathology, microbiology, parasitology, epidemiology, virology, immunology, biotechnology, veterinary, public health ఏదైనా ఒక సబ్జెక్ట్ నుండి అర్హత తప్పనిసరిగా ఉండాలి. అంటే నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఏజ్ అయితే ఇచ్చాడండి, 1/7/2023 నాటికి 18 సంవత్సరాలు పూర్తయి ఉండాలి మరియు 42 ఇయర్స్ అయితే నిండి ఉండరాదు. 42 సంవత్సరాల వయసు నిండి ఉండరాదు. సో అదే అనమాట ఫ్రెండ్స్ ఏజ్ అయితే కనుక. అండ్ నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఇక్కడ చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి చెందిన స్థానిక అభ్యర్థులు మాత్రమే ఆయా జోన్లలో స్థానికులకు కేటాయించబడిన పోస్టులకు అర్హులు. 7:30 నిష్పత్తులు అనగా 70% లోకల్ వాళ్ళకి, 30% ఓపెన్ కోటా. సో అదనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా ఇక్కడ ఇతర జోన్లలో పేర్కొబడిన పోస్టులకి ఆయా జోన్లలో ఓపెన్ కోటా అనేది దరఖాస్తులు నమోదు చేసుకునవలెను. నెక్స్ట్ చూస్తే ఇంకా దరఖాస్తు ఫారం అర్హతలు మరియు ఇతర వివరములు పశుసంవర్ధక శాఖ NTR SSVH campus Labbipet Vijayawada Andhra Pradesh నందు లభించగలవు. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా ఇక్కడ పూర్తి చేసిన దరఖాస్తులను స్వీయ ధృవీకరణ చేసి అంటే సెల్ఫ్ అటెస్టెడ్ చేసి 7/2/2024. సో అప్లై చేసుకోవడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 7 అనమాట. సాయంత్రం 5 గంటల లోపల శ్రీత సంచాలకులు పశుసంవర్ధక శాఖ NTR VSSH campus Labbipet Vijayawada Andhra Pradesh వారి కార్యాలయంలో దాఖలు చేయాలి. గడువు తేదీ తర్వాత అందిన దరఖాస్తులను పరిగణనలోకి తీసుకొనబడవు. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఇక్కడ మనకి ఈ అప్లికేషన్ అనేది మాన్యువల్గా ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. మాన్యువల్గా ఫిల్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఫిల్ చేసి అక్కడ ఆఫీస్లో ఇవ్వాల్సి ఉందన్నమాట. సో ఇక్కడ ఇచ్చారు కదా ఆఫీసు విజయవాడలో ఇవ్వాల్సి ఉందన్నమాట. సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 7/2/2024. సో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ సైట్లో సంప్రదించమని మెన్షన్ చేశారు, లేదా ఈ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ అప్లికేషన్ అయితే ఇక్కడ ఇచ్చాడండి. So animal husbandry department service serving FOMAS centre through animals government of AP post applied veterinary assistant surgeon. So ఈ అప్లికేషన్ అనేది నీట్గా ఫిల్ చేయవలసి ఉంటుంది అనమాట. ఇక్కడ ఫోటో అతికించాలి. తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయవలసి ఉంటుంది అనమాట. ఫిల్ చేసిన తర్వాత దాని యొక్క సర్టిఫికెట్స్ తర్వాత మీరే సెల్ఫ్ రిజిస్ట్రేషన్ చేసుకొని అక్కడ ఆఫీస్లో ఇవ్వవలసి ఉంటుంది అనమాట. సో నోటిఫికేషన్ అయితే ఇదే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఎవరైనా ఇలాంటి క్వాలిఫికేషన్ ఉంటే కనుక వాళ్ళకి కూడా షేర్ చేయండి. సో ఇదే అనమాట friends. Okay friends, thank you, thanks for watching.